పేరు వెంకట, రాజాపేట మండలం, మాది కొండాపూరు. పరిస్థితి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మా యొక్క విన్నపం ఏంటంటే, మా ఆటో డ్రైవర్ల పరిస్థితి ఉచిత ప్రయాణం వల్ల రోడ్డు మీద పడ్డది. దయచేసి మమ్మల్ని, మా కుటుంబాలను ఆదుకోవాలని మేము ఆటో డ్రైవర్లం అందరము ఒక వేదిక ఇక్కడ గ్రౌండ్లో ఒక వేదికగా అయ్యి మేము అందరం కలుసుకొని మేము శాంతియుత పోరాటంగా నిరసనగా తెలియజేస్తూ, ముఖ్యంగా మన కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి మా యొక్క విన్నపం ఏంటంటే, దయచేసి మమ్మల్ని, మా ఆటో డ్రైవర్లను, మా ఆటో డ్రైవర్ల కుటుంబాలను రోడ్డున పడేయకండి. మీ మహిళా ఉచిత ప్రయాణం వల్ల మా ఆటో డ్రైవర్లకు జీవనభృతి కల్పించాలి. మళ్ళీ అలాగే మా పిల్లలకు నాణ్యమైన చదువులు చదివించుకోలేకపోతున్నాము. అట్లనే చదువులు చదివించుకోలేకపోతున్నాము, ఈఎంఐలు కట్టుకోలేకపోతున్నాము. ఇంతకుముందు 800 నుంచి ఒక 1000 రూపాయలు మేము రోజువారీగా చేసుకుంటున్నాము. ఇవాళ 150 రూపాయల నుంచి 200 కూడా వస్తలేదు మాకు. దయచేసి మమ్మల్ని ఆదుకోవాలని గౌరవనీయులైన కొత్త ప్రభుత్వంను మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. మీ మేనిఫెస్టో మీకు అంతా మేము కూడా మీ మేనిఫెస్టోని ఏకీభవిస్తున్నాము. కాబట్టి మేము చదువుకొని నిరుద్యోగులము. దయచేసి మా మీద ఎలాంటి పంతాలు పట్టింపులు లేకుండా మా మీద ఒక మంచి మంచి ఆలోచనతోటి ఒక నిర్ణయం తీసుకొని మాకు న్యాయంగా నెలకు కింద ఇస్తామని ఒక చిన్నగా మాకు ప్రకటన చేస్తే సరిపోతుంది. లేకుంటే మా భార్య పిల్లలు మేము రోడ్లపైన పడే అవకాశం ఉంది. పడ్డం కూడా ఆల్రెడీ. ఉచిత మహిళలు ఒక రోజుకు 100 మందిలా ఆటో 100 మంది ఆటోలు ఎక్కితే అందులో 70% మంది మహిళలు ఎక్కుతుండ్రి. అలాంటిది ఏ ఊరికి పోయినా ఏడికి పోయినా మా పరిస్థితి రోజుకు 20 మంది కూడా ఎక్కుతలేరు. కనీసం ఒక మాకు 150 నుంచి 200 కూడా వస్తలేవు. దయచేసి ఇప్పుడు ఏర్పాటు ప్రభుత్వము మీ కావాలని మేము కోరుతున్నాము. ఈ సభా వేదిక ద్వారా కామారెడ్డి జిల్లా ఆటో యూనియన్ సందర్భంగా మేము కోరుతున్నాము ఏంటంటే, మాకు జీవనభృతి కల్పించి మా ఆటో యూనియన్కు, మా అందరి మిత్రులకు, స్టేట్ అట్లనే telangana వ్యాప్తంగా అంతటా కూడా పలు చోట్ల మామూలుగా నిరసనలు తెలుపుతున్నాము. ఇక మా కడుపు కాలితే రోడ్లపైనకైనా వస్తాము, ఇక ఎక్కడికైనా వస్తాము. దయచేసి మమ్మల్ని ఇంకా ఎక్కడికి తీసుకెళ్లకుండా మీరు మా యందు దయతలిచి మాకు శాంతియుతంగా మీరు నిర్ణయం తీసుకొని ఇయ్యలనే మీరు అసెంబ్లీలో అడుగుపెట్టిర్రు. మీరు పెద్దలు, మా పైన కూడా ఒక పెద్ద మనసుతో ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని మేము కోరుకుంటూ ఈ సభ ద్వారా మీకు ఒక అందరికీ వినిపిస్తున్నాము. దయచేసి ఎలాంటి రాజకీయ పక్షంతో మేము మాట్లాడతలేము. మేము మా యొక్క మా సంసారము ఆటో యూనియన్ల కోసము, మా పిల్లల కోసము, మా సంసారాల కోసం ఆగమైనాయని మేము telangana auto union సందర్భ auto union పరంగా మాట్లాడుతున్నాము. దయచేసి మాకు న్యాయం కల్పించండి అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.